Hello everyone, welcome back to our channel. మామిడికాయ గంగవల్లి ఆకు పప్పు ఎలా తయారు చేసుకోవాలో చూపిస్తున్నాను. మామిడికాయ అనగానే నోట్లో నీళ్లు ఊరుతున్నాయి కదా, మామిడికాయ సీజన్ స్టార్ట్ అయిపోయిందండి. ఈ పప్పు తయారు చేసుకోవడానికి ముందుగా కుక్కర్ తీసుకొని 1 గ్లాస్ కందిపప్పును క్లీన్గా వాష్ చేసుకొని ఒక గ్లాస్ పప్పుకి 2 గ్లాసుల వాటర్ యాడ్ చేసుకోండి. ఇప్పుడు మామిడికాయ పీల్ తీసుకోవాలి. పీల్ ఉంటే చేదు ఉంటుందండి పీల్ కొద్దిగా, అందుకని పీల్ తీసుకోండి. చేదున్నా పర్వాలేదు అనుకునే వాళ్ళు పీల్తో సహా వేసుకోవచ్చు, అది మీ ఇష్టం. ఇలా పీసెస్ వేసుకోండి. మీ మామిడికాయ పుల్లదనాన్ని బట్టి యాడ్ చేసుకోండి. ఎక్కువగా పుల్లగా ఉంటే సగం మామిడికాయ సరిపోతుంది, తక్కువగా ఉంటే ఫుల్ వేసేసుకోండి. గంగవల్లి ఆకు కూడా క్లీన్గా వాష్ చేసుకొని యాడ్ చేసుకోండి. ఒక 4 కట్టలు వేసుకున్నాను. ఒక 2 పచ్చిమిర్చి ఈ విధంగా తుంచి వేసుకోండి. ఒక 1 టీ స్పూన్ ఆయిల్, పావు టీ స్పూన్ పసుపు, మీకు టేస్ట్కి తగినట్లుగా కారం. కారం ఇప్పుడు వేయడం వలన మంచిగా ఉడుకుతుందండి. మీరు పప్పు ఉడికాక వేస్తే కొంచెం పచ్చి పచ్చిగా ఉంటుంది కారం, అందుకని ఇప్పుడే వేయండి. చూసారా, పర్ఫెక్ట్గా ఉడికిపోయింది. మరీ ఫైన్గా మెత్తగా ఉడికించుకోవాల్సిన అవసరం లేదు, అంత టేస్ట్ తెలియదు పప్పు మెత్తగా ఉడికితే. ఇలా ఉంటేనే బాగుంటుంది. ఇప్పుడు ఇది పోపు పెట్టుకోవాలండి. మీకు ఇక్కడ సాల్ట్ యాడ్ చేసుకోండి, వాటర్ కూడా పడితే యాడ్ చేసుకోండి. పోపు కోసం స్టవ్ పై ఒక మూకుడు పెట్టుకొని అందులోకి 2 టేబుల్ స్పూన్ ఆయిల్ వేసుకోండి. ఆయిల్ వేడయ్యాక జీలకర్ర ఆవాలు వేసి ఫ్రై చేసుకోవాలి. జీలకర్ర ఆవాలు ఫ్రై అయిపోయాక ఒక 7-8 వెల్లుల్లిపాయలను క్రష్ చేసి యాడ్ చేసుకోండి. ఇప్పుడు కొద్దిగా కరివేపాకు, వెల్లుల్లిపాయలు వేగాక కరివేపాకు, ఒక 2 ఎండుమిర్చి కూడా వేసుకోవాలి. ముందే ఎండుమిర్చి వేస్తే మాడిపోతాయి, పప్పు మాడు స్మెల్ వస్తుంది, అందుకని చివరిలో వేసుకోవాలి. ఒక పావు టీ స్పూన్ పసుపు వేసుకొని పోపు మంచిగా ఫ్రై అయ్యాక మీకు నచ్చితే ఇందులో పచ్చిమిర్చి కూడా వేసుకోవచ్చు పోపులో, అది మీ ఇష్టం. ఇప్పుడు పప్పుని పోపులో కలిపేసుకొని మరొక 5 మినిట్స్ పాటు ఉడికించుకుంటే సరిపోతుంది. అంతే అండి, టేస్టీ యమ్మీ గంగవల్లి ఆకు పప్పు తయారైపోయినట్లే. Thanks for watching.